అక్కోయ్ కొంచెం గ్యాప్ వేయండి అక్క, మరీ ఇలా తయారయ్యారేంటక్క? మొన్నటికి మొన్న మా ఆయన్ని కూరగాయలు తెగట్లేదు కొత్త చాకు కొనుక్కురా అని అడిగితే పని చేసుకుంటున్న వాళ్ళు పరిగెత్తుకుంటా వచ్చి ఆషాఢం ఆఫర్లు పెట్టారంట పద చీరలు తెచ్చుకుందు అంటున్నారు. సరేలే వాటర్ పట్టుకుంటాను డ్రమ్ అయినా కొనిపెట్టాను అడిగితే రెండు బకెట్లు తెచ్చి నా చేతిలో పెట్టారు. ఇదేంటి నేను అడిగింది డ్రమ్ము కదా అని అడిగితే బడ్జెట్ ప్రాబ్లం సర్దుకో సర్దుకో అంటున్నారు. రెండు బకెట్లేమో ఐదు వందలు, డ్రమ్ ఏమో మూడు వందలు. ఇందులో బడ్జెట్ ఏంటో అప్పటికీ అర్థం కాలేదు. సరేలే అని నేను సరదాగా బయటికి వెళ్ళి వస్తా, కృష్ణానది దగ్గరికి రాగానే సెల్ఫీ దిగుదాం రా అని అడిగితే ఓ పక్క ఎండ మండిపోతుంటే వర్షం వచ్చేలా ఉంది, వద్దొద్దు వర్షంలో తడిసావంటే నీకు అసలే జలుబు దగ్గు జ్వరం వచ్చేస్తే పద పద ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటూ తీసుకొచ్చేసారు. ఆ అక్క మీ పేర్లు చెప్తే మగోళ్ళు అల్లాడిపోతున్నారు అక్క, కొంచెం గ్యాప్ ఇచ్చి ఆడుకోండి అక్క. సరేగానక్క వెళ్ళే ముందు మన ఛానల్ని అయితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక కామెంట్ చేసేయండి అక్క. ఉంటానక్క.